ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుండి రుణాల కోసం అడుక్కుంటున్న పాకిస్తాన్ ఒకవైపు, పాకిస్తాన్ను ఆర్థికంగా అధిగమించి ఆర్థిక సింహాల్లా దూసుకుపోతున్న భారత రాష్ట్రాలు మహారాష్ట్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, గుజరాత్ వంటి రాష్ట్రాలు మరొక వైపు. మన రాష్ట్రాలు పాకిస్తాన్ను ఆర్థికంగా ఏ విధంగా అధిగమించాయో జనాభా వృద్ధి రేట్లతో సైతం ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే నేస్తం, నా పేరు Sugriv. Pakistan G D P International Monetary Fund లెక్కల ప్రకారం మూడు వందల డెబ్బై నాలుగు బిలియన్ డాలర్లు. పాకిస్తాన్ జనాభా ఇరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు. పాకిస్తాన్ పెర్ క్యాపిటల్ జీడిపి పద్నాలుగు డెబ్బై డాలర్లు. అంటే ప్రతి వ్యక్తి ఒక ఆర్థిక సంవత్సరంలో పద్నాలుగు డెబ్బై డాలర్లు జీడిపిని క్రియేట్ చేస్తున్నట్లు. పాకిస్తాన్ వృద్ధి రేటు మాత్రం రెండు పాయింట్ మూడు ఎనిమిది శాతం. పాకిస్తాన్కి అతిపెద్ద సమస్య ఏంటిదంటే పాకిస్తాన్ యొక్క ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణంని ఇంగ్లీష్లో ఇన్ఫ్లేషన్ అంటారు. పాకిస్తాన్ ఇన్ఫ్లేషన్ ఇరవై మూడు పాయింట్ నాలుగు శాతం. అంటే ఈ సంవత్సరం ఒక వస్తువు విలువ వంద రూపాయలు ఉంటే మరుసటి సంవత్సరానికి అదే వస్తువు నూట ఇరవై మూడు పాయింట్ నాలుగు పాకిస్తానీ రూపాయలు ఉంటుంది. పాకిస్తాన్ తోటి సరిహద్దు పంచుకుంటున్న గుజరాత్ రాష్ట్రం యొక్క జీడిపి ఎంతో మీకు తెలుసా? మూడు వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు. అంటే ఆల్మోస్ట్ పాకిస్తాన్ తోటి సమానం. గుజరాత్ జనాభా మాత్రం ఏడు కోట్లు. అంటే ఏడు కోట్ల జనాభాతో ఉన్న గుజరాత్ రాష్ట్రము ఇరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల పాకిస్తాన్ జనాభా క్రియేట్ చేసే జీడిపి తోటి సమానమైన జీడిపిని ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే గుజరాత్ రాష్ట్ర ప్రజల తలసరి జీడిపి ఎంతో మీకు తెలుసా? యాభై ఐదు వందల డాలర్లు. ఇక గుజరాత్ రాష్ట్రము ఎనిమిది పాయింట్ ఒకటి శాతం వృద్ధి రేటుతోటి ఆర్థికంగా దూసుకుపోతుంది. ఇక కర్ణాటక రాష్ట్ర జీడిపి మూడు వందల ఎనభై బిలియన్ డాలర్లు. అంటే పాకిస్తాన్ జీడిపి కంటే ఒకటి పాయింట్ ఆరు శాతం ఎక్కువ. కానీ కర్ణాటక జనాభా ఆరు పాయింట్ ఎనిమిది కోట్లు. అంటే జనాభాలో మూడు పాయింట్ ఏడు రెట్లు తక్కువ ఉన్న కర్ణాటక పాకిస్తాన్ కంటే ఒకటి పాయింట్ ఆరు శాతం ఎక్కువ జీడిపిని సాధించింది. అలాగే కర్ణాటక రాష్ట్ర ప్రజల తలసరి జీడిపి కాంట్రిబ్యూషన్ ఎంతంటే ఐదు వేల ఎనిమిది వందల డాలర్లు. కర్ణాటక కూడా ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి రేటుతోటి ఆర్థికంగా దూసుకుపోతుంది. ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రం గురించి మనం ఆలోచించగానే మన మైండ్లో అదొక వెనకబడిన రాష్ట్రంగా మనం భావిస్తాం కదా. కానీ అటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కూడా పాకిస్తాన్ జీడిపిని అధిగమించింది. పాకిస్తాన్ జనాభా ఉత్తరప్రదేశ్ జనాభా ఆల్మోస్ట్ సమానం అని అనుకోవచ్చు. ఉత్తరప్రదేశ్ జనాభా ఇరవై నాలుగు కోట్లు, పాకిస్తాన్ జనాభా ఇరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు మనం చెప్పుకున్నట్లుగా. అంటే పాకిస్తాన్ కంటే ఉత్తరప్రదేశ్లో ఒకటి పాయింట్ నాలుగు నాలుగు కోట్ల జనాభా తక్కువ. కానీ పాకిస్తాన్ కంటే నాలుగు శాతం ఎక్కువ జీడిపిని నమోదు చేస్తుంది.
ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వృద్ధి రేటుతోటి మూడు వందల తొంభై బిలియన్ డాలర్ల వృద్ధి రేటును నమోదు చేసింది ఉత్తరప్రదేశ్. పాకిస్తాన్ తలసరి జీడిపి పద్నాలుగు వందల డెబ్బై డాలర్లైతే ఉత్తరప్రదేశ్ తలసరి జీడిపి ఇరవై ఒక్క వందల డాలర్లు. ఆశ్చర్యం కదా. ఈ రేసులో ఒక సుయ్యి అంటూ దూసుకొచ్చిన రాష్ట్రం ఏంటిదంటే తమిళనాడు. ఈ తమిళనాడు అనే రాష్ట్రము రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పాకిస్తాన్ కంటే తక్కువ జీడిపిని నమోదు చేసేది. కానీ ఒక్క సంవత్సరంలో తారుమారైపోయింది. తమిళనాడు జీడిపి నాలుగు వందల ఇరవై బిలియన్ డాలర్లు, అంటే పాకిస్తాన్ కంటే పన్నెండు శాతం ఎక్కువ జీడిపిని నమోదు చేసింది. కానీ జనాభా మాత్రం కేవలం ఏడు పాయింట్ ఆరు కోట్లు, అంటే పాకిస్తాన్ కంటే మూడు పాయింట్ మూడు రెట్లు తక్కువ. జనాభా అంత తక్కువ ఉన్నప్పటికీ ఎనిమిది పాయింట్ రెండు మూడు శాతం వృద్ధి రేటుతోటి తమిళనాడు నాలుగు వందల ఇరవై బిలియన్ డాలర్ల జీడిపిని నమోదు చేసింది. తమిళనాడు కంటే అధిక జీడిపిని నమోదు చేసిన రాష్ట్రము ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. దీని గురించి టెక్నికల్ అంశాలు ఉంటాయి కాబట్టి చివరన మాట్లాడుకుందాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే అత్యధిక జీడిపి, భారతదేశంలో అత్యధిక జీడిపిని నమోదు చేస్తున్న రాష్ట్రము మహారాష్ట్ర. మహారాష్ట్ర జీడిపి ఐదు వందల ఇరవై బిలియన్ డాలర్లు, అంటే పాకిస్తాన్ కంటే ముప్పై తొమ్మిది శాతం ఎక్కువ జీడిపిని నమోదు చేస్తుంది. కానీ మహారాష్ట్ర జనాభా పన్నెండు పాయింట్ ఆరు కోట్లు, అంటే పాకిస్తాన్ కంటే రెండు రెట్లు తక్కువ జనాభా. ఆరు వేల రెండు వందల డాలర్లతోటి సుమారు ఐదు వందల ఇరవై బిలియన్ డాలర్ల జీడిపిని మహారాష్ట్ర నమోదు చేసింది. పాకిస్తాన్ పెర్ క్యాపిటా జీడిపితో పోల్చుకుంటే నాలుగు పాయింట్ రెండు రెట్లు ఎక్కువ. ఇక చివరిగా మనం మాట్లాడుకునే రాష్ట్రము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. ఇవి రెండు రాష్ట్రాలు కలిపి నాలుగు వందల ఇరవై ఆరు బిలియన్ డాలర్లు. ఇవి రెండు రాష్ట్రాలు రెండు వేల పద్నాలుగులో విడిపోకుండా ఉండుంటే భారతదేశంలోని అత్యధిక జీడిపిని నమోదు చేస్తున్న రాష్ట్రాల్లో రెండవ స్థానంలో ఉండేది. ప్రస్తుతానికి తెలంగాణ జీడిపి రెండు వందల పది బిలియన్ డాలర్లు, ఆంధ్రప్రదేశ్ జీడిపి రెండు వందల పదహారు బిలియన్ డాలర్లు. ఇవి రెండు కలిపి సుమారు నాలుగు వందల ఇరవై ఆరు బిలియన్ డాలర్ల జీడిపిని నమోదు చేస్తున్నాయి. అంటే పాకిస్తాన్ జీడిపి కంటే పద్నాలుగు శాతం ఎక్కువ జీడిపిని నమోదు చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర జనాభా మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు పాయింట్ మూడు ఆరు కోట్లు, రెండు కలిస్తే తొమ్మిది పాయింట్ రెండు కోట్ల జనాభా. పాకిస్తాన్ కంటే రెండు పాయింట్ ఎనిమిది రెట్లు తక్కువ జనాభా ఉన్నా కూడా పాకిస్తాన్ కంటే పద్నాలుగు శాతం ఎక్కువ జీడిపిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నమోదు చేస్తుంది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల తలసరి జీడిపి నాలుగు వేల ఆరు వందల ముప్పై డాలర్లు, పాకిస్తాన్ కంటే మూడు రెట్లు ఎక్కువ. పాకిస్తాన్ వృద్ధి రేటు రెండు పాయింట్ మూడు ఎనిమిది శాతం అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క వృద్ధి రేటు ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం. ఈ విధంగా భారత రాష్ట్రాలు పాకిస్తాన్ ఆర్థికంగా అధిగమించాయి. ఎక్కువ జీడిపిని వృద్ధి రేటును కూడా సాధిస్తూ ఉన్నాయి. ఇలా మన రాష్ట్రాలన్నీ కూడా వృద్ధి రేటును సాధిస్తూ ఉంటే ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ క్లబ్లో మన దేశం చేరడానికి ఎంతో సమయం పట్టదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, జై హింద్.